శ్రీనివాస్ గారు ఈ మధ్యకాలంలో మనం చూసుకుంటే మిడిల్ ఏజ్ విమెన్ ఎంత ఎక్సర్సైజ్ చేసినా కూడా వెయిట్ లాస్ అవ్వలేకపోతున్నాము ఏం చేయాలి దీనివల్ల చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది ఇప్పుడు కావచ్చు అంటే మిడిల్ ఏజ్కి వచ్చేసిన తర్వాత ప్రాబ్లమ్స్ స్టార్ట్ అయితే పోను పోను ఇంకా ఎక్కువయ్యే అవకాశం ఉంటుంది కదా సో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఏ టైప్ ఆఫ్ ఎక్సర్సైజెస్ చేయాలి అంటే మనం కొంచెం వెయిట్ని లాస్ అవ్వాలంటే సో ఎక్సర్సైజ్ ద్వారా వెయిట్ తగ్గడం అనేది అది పూ అందరికీ సాధ్యం కాదండి ఎక్సర్సైజ్ ద్వారా ఫిఫ్టీన్ పర్సెంట్ మాత్రం వెయిట్ తగ్గగలం ఎయిటీ పర్సెంట్ డైట్ రిలేటెడ్ ఒకటి రెండు ఒబేసిటీ అంటే స్థూలకాయం అనేది కంటే ఆడవాళ్ళలో ఎక్కువ ఆ ఫ్యాట్ డిస్ట్రిబ్యూషన్ కూడా ఎక్కువ మగవాళ్ళకి ఫ్యాట్ అంతా లోపల ఉంటుంది శరీరం లోపల ఉంటుంది ఆర్గాన్స్ చుట్టూ ఉంటుంది విమెన్ కి స్కిన్ కింద ఎక్కువ ఉంటుంది ఫ్యాట్ సో అందువల్ల థియరిటికల్ గా హార్ట్ అటాక్ రిస్క్ మగవాళ్ళ కంటే ఆడవాళ్ళకి తక్కువ హార్ట్ అటాక్ వచ్చినా కంటే ఒక లేట్ గా వస్తుంది ఎందుకు హార్మోన్ ప్రొటెక్షన్ ఉంటుంది ఉన్నంత ఉన్నంతకాలం వాళ్ళకి ప్రాబ్లం లేదు ఆ ఈస్ట్రోజన్ ఉన్నంతప్పుడు ఆ ఫ్యాట్ డిస్ట్రిబ్యూషన్ ఎలా అంటే శరీరం బయట ఉంటుంది ఫ్యాట్ ఎక్కువ సో హార్ట్ కొంతవరకు ప్రొటెక్షన్ ఉంటుంది వాళ్ళకి బట్ వన్స్ మెనపాస్ స్టార్ట్ అయిన తర్వాత ఆ హార్మోన్ తగ్గిపోవడం వల్ల హార్ట్ అటాక్ రిస్క్ మగవాళ్ళతో ఈక్వల్ అవుతుంది ఒకటి రెండోది ఈ ఒబేసిటీ ఉన్నప్పుడు ఇన్సులిన్ రెసిస్టెన్స్ అంటారు వాటర్ ప్రీ డయాబెటీస్ డయాబెటిస్ స్టార్ట్ అవుతాయి సో ఇవన్నీ కూడా ప్యూర్లీ వెయిట్ గెయిన్ వల్ల వచ్చేవి ఓకే ఇప్పుడు వెయిట్ ముప్పై ఏళ్ళ తర్వాత ఇరవై ఏళ్ళ తర్వాత వెయిట్ గెయిన్ స్టార్ట్ అవుతుంది ఎందుకు బాడీ శరీరం పెరుగుదల బోన్స్ గ్రోత్ కానివ్వండి లోపల ఆర్గాన్ గ్రోత్ కానివ్వండి సెక్షువల్ ఆర్గాన్స్ గ్రోత్ కానివ్వండి అంత ఆగిపోతుంది ఇరవై ఏళ్ళ తర్వాత సో శరీరానికి క్యాలరీస్ ఏం చేసుకోవాలో తెలియదు క్యాలరీస్ అవసరం లేదు శరీరానికి శరీరం పెరగడానికి కావాల్సింది ప్రోటీన్స్ క్యాలరీస్ కాదు సో క్యాలరీస్ ఏం చేసుకోవాలో తెలియక బాడీ ఏం చేస్తుందంటే ఒక రెండు వందల వంద రూపాయల నోట్ల లాగా దాన్ని కంప్రెస్ చేసి ఒక రెండు వేల రూపాయల నోట్లాగా చేసి ఫ్యాట్ కింద మారుస్తుంది ఫ్యాట్లో ఎనర్జీ ఎక్కువ ఉంటుంది వాల్యూమ్ తక్కువ ఉంటుంది సో దాన్ని కంప్రెస్ చేసి ఫ్యాట్ కింద రకరకాల కూడా దాన్ని దాస్తూ ఉంటుంది సో ఇదే ప్రాసెస్ వయసు పెరుగుతున్న కొద్దికి ఫ్యాట్ పెరుగుతూ పెరుగుతూ పోయి వైట్ పెరుగు అదే తిండి తింటున్నా కూడా బరువు పెరుగుతూ ఉంటారు సో తిండి మారట్లా కానీ బరువు పెరుగుతున్నాం సో తిండికి బరువుకి తేడా ఉంది ఒక కనెక్షన్ ఉంది ఏమిటంటే సో ఇన్సులిన్ రెసిస్టెన్స్ అన్న బాగానే ఉంది బేసికలీ సో వెయిట్ లాస్కి ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఇట్ ఈస్ డైట్ రిలేటెడ్ మన సౌత్ ఇండియన్ డైట్ ప్రాబ్లం ఏంటంటే వీఆర్ మోస్ట్లీ రైస్ బేస్డ్ సో రైస్ వైట్ రైస్ అంటే వైట్ రైస్ బ్రౌన్ రైస్ మరమరాలు అటుకులు అంతా రైసే ఇడ్లీ ఆ దోశలు కూడా రైస్ లేకుండా రైస్ లేకుండా చేయలేదు సో నేను ఒక్క పట తింటానండి పొద్దున్న టిఫిన్ టిఫిన్ తింటానంటే టిఫిన్ ఏం తింటున్నారనే చూడాలి మనం సిట్ సో ఫైనల్లీ ఏమవుతుందంటే మూడు సార్లు రైస్ అవుతుంది సో క్యాలరీ వెయిట్ రిడక్షన్ కావాలి అంటే క్యాలరీస్ తగ్గించుకోవాలి క్యాలరీస్ తగ్గించుకొని అంత క్యాలరీస్ అంతా ఒక ఎండ్ ఆఫ్ ది డే పెట్టుకోవాలి దాని ఇంటర్పెటెన్ ఫాస్టింగ్ అంటారండి ఇంటర్పెటెన్ ఫాస్టింగ్ అంటే క్యాలరీస్ అంటే రోజుకి ఒకసారి తినడము సో పొద్దున మధ్యాహ్నం క్యాలరీస్ తక్కువ పెట్టుకుని రాత్రిపూట మీకు కావాలంటే ఫుల్ భోజనం చేసే వాళ్ళు కూడా ఉన్నారు రాత్రిపూట మొత్తం భోజనం చేసినా కూడా వెయిట్ తగ్గచ్చు ఓ ఇప్పుడు మన వాళ్ళు రంజాన్ చేసేది అదే సో మీరు ప పగలంతా ఏమి తినకుండా రైట్ నార్మల్ మీల్స్ చేసినా కూడా వెయిట్ తగ్గుతారు మీరు ఎందుకంటే దానికి ఒక సైంటిఫిక్ లాజిక్ ఉంది పొద్దున్న ఎనిమిదింటికి మీరు బోన్ చేసే టిఫిన్ తిన్నారనుకోండి మీరు ఎప్పుడు ఏం తిన్నా ఆ న్యూట్రియన్స్ పద్నాలుగు గంటలు శరీరంలో ఉంటాయి సో పొద్దున్న ఎనిమిదింటికి తిన్న ఎనిమిదింటికి తిన్న టిఫిన్ ఏదైతుందో రాత్రి పదింటి దాకా ఉంటుంది శరీరంలో ఆరు గంటలకు రెండో లోడ్ పడుతుంది అది పడిన ఇంకో ఆరు గంటలకు మూడో లోడ్ పడిపోతుంది సో శరీరానికి ప్రతి ఆరు గంటలే లోడ్ పడిపోతాం తప్ప ఒన్నవి కరగట్ల ఒ అరగట్లేదు బేసికలీ సో అరిగిచ్చుకున్న టైం లేదు దానికి కానీ మీరు రాత్రి ఎనిమిదింటికి బోన్ చేశారనుకోండి పొద్దున్న ఎనిమిదింటి దాకా ఉంటుంది అది రక్త రక్తం ఉంటాయి ఎంత టిఫిన్ డ్రాప్ చేస్తే మీరు అప్పుడు బాడీ కెన్ బర్న్ ఇట్స్ ఫ్యాట్ అక్కడ కానీ డే టైమ్ మనం ఏదో ఒక వర్క్ లో ఉంటాము సంథింగ్ ఏదైనా కానీ హౌస్ వైఫే కానివ్వండి లేకపోతే ఎంప్లాయీస్ ఏ కానివ్వండి వాటి వైట్ కానీ నైట్ మనం ఏం బాడీకి ఏం రమణ కల్పించాం యాక్చువల్గా మనం వర్కౌట్ చేస్తూనే చేస్తూ ఉంటేనే కదా క్యాలరీస్ బర్న్ అని అంటూ ఉంటారు చాలా మంది మరి నైట్ తీసుకొని అలా పడుకోవటం వల్ల మనకి ఇంకా క్యాలరీస్ ఎక్కువగా వచ్చే అవకాశం లేదంటారా అంటే క్యాలరీస్ అక్కడ ఏం ఖర్చు కావు కదా ఖర్చు కావాలి రాకపోతున్నప్పుడు గుండె ఆగిపోవట్లేదు కదండి ఉపరితలు ఆగిపోవట్లేదు కదండి బాడీ ఎనర్జీ కన్సంప్షన్ ఫిజికల్ ఎనర్జీ తగ్గిన శరీరంలో సబ్జ్ బేసల్ మెటబాలిక్ రేట్ మనం ఏమీ చేయకుండా కూర్చున్నా బాడీ నీడ్స్ ఎనర్జీ అసలు పనిచేయడానికి కాస్త ఎనర్జీ కావాలి అది సఫిషియంటే ప్లస్ ఇంకొకటి ఏంటంటే పగై పూట నేను పనిచేస్తానండి నేను ఆఫీసులో పనిచేస్తాను అక్కడ చేస్తాను నాకు ఎనర్జీ కావాలి అంటారు ఎనర్జీ కావాలి ఎనర్జీ కార్బోహైడ్రేట్స్ నుంచే వస్తుంది అని అనేది అపోహ ఓకే రైస్ తింటేనే ఎనర్జీ వస్తున్నా అపోహ నాకు అన్నం మానేస్తే కళ్ళు తిరిగాయి అంటారు కరెక్ట్ మూడు రోజులే ఉంటుంది మూడు రోజుల తర్వాత కళ్ళు తిరగవే అన్నం తినకపోతే బాడీ అలవాటు పడుతుంది అంటారు అలవాటు పడుతుంది ఆల్టర్నేట్ సోర్స్ ఆఫ్ ఎనర్జీ ఇప్పుడు అన్నం తినకుండా పూర్తిగా మానేమంటలేదు కదా రైస్ మానేసి కార్బోహైడ్రేట్స్ మానేసి ప్రోటీన్ తింటారు ఫ్యాట్ కూడా తినచ్చు నార్మల్ ప్రోటీన్ అనుకోండి శరీరానికి అప్పుడు ఆల్టర్నేట్ సోర్స్ చూసుకుంటుంది అప్పుడు సో రెండు మూడు రోజులు నీరసం ఉంటుంది మూడు రోజులు నీరసం ఉండదు ఓకే సో ఇంటర్మీడియన్ ఫాస్టింగ్ అంటే ఆకలిగా ఉండమని కాదు తినేది తెలివిగా తినమని అర్థం క్యాలరీస్ తీసుకోకుండా ప్రోటీన్ తినొచ్చు మీట్ తినొచ్చు ఎగ్స్ తినొచ్చు వెజిటేరియన్ సోర్సెస్ ఆఫ్ ప్రోటీన్ చాలా ఉన్నాయి సో మిడిల్ ఏజ్ విమెన్ ఇది ఫాలో అయితే బాగుంటుంది అంటారా తప్పకుండా దిస్ ఈజ్ ఫార్ మిడ్ వేర్ మిడిల్ ఏజ్ ఉమెన్ కదా వెయిట్ ప్రాబ్లం ఉండదు అవును ట్వంటీ ఫైవ్ ఇయర్ లేడీ కాదు సిక్స్టీ ఫైవ్ ఇయర్ లేడీ కాదు మిడిల్ ఏజ్ ఉమెన్ కే వెయిట్ ప్రాబ్లం సో వాళ్ళకి తెలియాల్సింది ఇది సో బేసిక్ థింగ్ ఈజ్ ఆకలి ఉండమని కాదు సో తినేది ఏదో తెలివిగా తినమని అర్థం ఎక్కడ క్యాలరీస్ లేవో చూసుకుని తింటుంది అర్థం ఒకటి ఇప్పుడు మనం మాట్లాడటం చూస్తున్న సేపు వాళ్ళకి డౌట్స్ ఏమి రావు వీడియో అయిపోయినా అద్దె నచ్చా ఇద్దరు నచ్చా రకరకాల డౌట్స్ వస్తాయి సింపుల్ ఒకటి చెప్తాను అన్నం కంటే తీపిగా ఉన్నదన్నీ మన ట్రెడిషనల్ మన కల్చర్లో ఏమిటి ఉపవాసం అంటే ఫలాహారం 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 అంటే ఉపవాసాలు ఫలాలు తింటున్నారు అంటారు అన్నం కంటే తక్కువ తీపిగా ఉన్న ఫలం ఒకటైనా ఉందా చెప్పండి సో అన్నం మానేమంటే ఫ్రూట్స్ అన్ని మానేసామని లెక్క సో ఇంటెలిజెంట్ ఈటింగ్ అంటే ఇప్పుడు మధ్యాహ్నం అన్నం పెట్టుకున్నామండి కూరలు ఉంటాయి సాంబార్ ఉంటుంది పప్పు ఉంటుంది అన్నీ ఉంటాయి అన్నం ఉంటుంది నేను అన్నం ఒక్కటే మానేమంటున్నాను సో పప్పు ఎలా తింటారు పప్పు సూపర్లాగా చేసుకుని తాగొచ్చు కూరలు అన్నీ తినొచ్చు మీట్ తినచ్చు ఎగ్స్ తినచ్చు యూ కెన్ హ్యావ్ ఎవ్రీథింగ్ కన్నాలో కనబద్దని చెప్తున్నాను రైస్ అనేది అంటున్నారు రైస్ తీయమని చెప్తున్నాను రైస్ అంటే క్యాలరీస్ అన్ని కూడా రైస్ వీట్ అన్ని అట్లీస్ట్ జొన్నల కూరలు బెటర్ ఇవి మానేయమంటే ఫ్రూట్స్ మానేసేయండి రైస్ కంటే తీపిగా ఉన్న ఫ్రూట్స్ కానివ్వండి హనీ కానివ్వండి ఇలాంటివి మానేస్తే చాలు ఓకే సో రైస్ తీసుకోవద్దు ఫ్రూట్స్ ఇంకేం తినాలి సార్ మిడిల్ ఏజ్ ఉమెన్ ఏం తినాలి సో ఇప్పుడు మనకి భోజనంలో కార్బోహైడ్రేట్స్ ఉంటాయి ఫ్యాట్స్ ఉంటాయి ప్రోటీన్ ఉంటుంది కార్బోహైడ్రేట్స్ తీసేస్తే ప్రోటీన్ ఉంది కదా ప్రోటీన్ సోర్సెస్ ఏమో చూసుకుని అన్ని తినొచ్చు ఇప్పుడు సౌత్ ఇండియన్ అంటే సాలడ్ అనేది లేదండి సో ఇప్పుడు పొద్దున్న ఏం తినొద్దు అని చెప్తున్నాను మన టార్గెట్ అలా మధ్యాహ్నం భోజనం ఒకటే రాత్రి క్యాలరీస్ తినొచ్చు సో మధ్యాహ్నం భోజనం గురించి యూ కెన్ వన్ సాలడ్ ఇప్పుడు పొద్దున్న మధ్యాహ్నం దాకా అన్లైన్ మార్నింగ్ అసలు ఇంకేం తీసుకోవద్దంటారా ఏమి వద్ద అంటే నో బ్రేక్ఫాస్ట్ నో సాలిడ్స్ తీసుకోకుండా మధ్యాహ్నం దాకా సి అన్లిమిటెడ్ డైరీ ప్రోడక్ట్స్ మిల్క్ బటర్ మిల్క్ సూప్స్ గ్రీన్ టీ అని తాగొచ్చు ఓకే సో మీరు పొద్దున్న కాఫీ తాగండి పదకొండు గ్రీన్ టీ తాగండి కావాలంటే ఒక బటర్ మిల్క్ తాగండి సంభవ్ ఎర్లీ లంచ్ తీసుకోండి పన్నెండింటి ఫుడ్ చేస్తే చాలు సో పన్నెండింటికి లంచ్లో ప్రోటీన్ మీద ఎక్కువ ధ్యానం పెట్టాలి ఒక ఒక సాలెడ్ గ్లాస్ ఆఫ్ బటర్ మిల్క్ తీసుకోవచ్చు మిల్క్ తీసుకోవచ్చు సూప్స్ తీసుకోవచ్చు ఎనీథింగ్ ఓకే ఆల్ కర్రీస్ బి వితౌట్ వితౌట్ రైస్ రైస్ సో సాలడ్ యాడ్ చేయడం ద్వారా మనకి ఆకలి తగ్గుతుంది ప్రోటీన్ యాడ్ చేయడం ద్వారా కొంచెం ప్రోటీన్ లో క్యాలరీస్ వచ్చి హైపోగ్లైసీమియా నీరసం ఉండదు వాళ్ళు ఈ రెండు మూడు రోజులకి అడ్జస్ట్ అవుతుంది ఓకే ఇంకా ఈవినింగ్ వచ్చేసరికి మాత్రం పూర్తిగా సో ఇలా తినడం వల్ల ఈవినింగ్ ఆరింటి ఆకలిస్తున్నారు ఎర్లీ డిన్నర్ లో నార్మల్ పని చేసి చేయొచ్చు లేకపోతే ఆ పొద్దున్న తినే టిఫిన్లు ఏవైతే ఉన్నాయో ఇడ్లీ దోశలు చపాతీలు రొట్టెలు అన్నీ కూడా సెవెన్ ఓ క్లాక్ తినొచ్చు ఇఫ్ పాసిబుల్ నైట్ టెన్ ఓ క్లాక్ పడుకునే ముందు ఒక గ్లాస్ మిల్క్ బటర్ మిల్క్ తగ్గినా పర్వాలేదు ఇలా చేస్తే నెలకి రెండు మూడు కిలో నా నలభై కిలోలు తగ్గిన వాళ్ళు నాకు తెలుసు యావరేజ్ ముప్పై కిలోలు తగ్గిన వాళ్ళు నాకు తెలుసు కొలీగ్స్ చాలా మంది ఉన్నారు అంటే దిస్ ఈజ్ ఈక్వల్ టు బెరేటిక్ సర్జరీ ఆపరేషన్లు ఇప్పుడు మెడలే చూమలు కామన్ ఏంటి బిరేటర్ సర్జరీ లైఫర్ సక్షన్లు చేయించుకుంటున్నారు యూ కెన్ డూ లైక్ దిస్ ఆపరేషన్ చేయాల్సిన అవసరమే లేదు నెక్స్ట్ ఇప్పుడు పేషెంట్ చెప్తే పేషెంట్లు ఏమైనా జాలపడిపోతుంటారు అంత కష్టంగా మీరు చేసుకోకుండా డాక్టర్ గారు కాస్త తినండి ఏం చెప్పిన ఏమో జాలిపడిపోతుంటారు సో అది కష్టం అయితే వా ఇప్పుడు సండే ఈజ్ ఏ చీటింగ్ డే చీట్ డే ఓ సండే విషం తినచ్చు ఓకే సండే ఒకరోజు సరిపోవచ్చు సరిపోతే ఇంకొక రోజు తీసుకోవచ్చు వెన్స్డే వారం రెండు రోజులు చీట్ తీసుకోవచ్చు ఇంకా కష్టం వస్తే ఆల్టర్నేట్ డేస్ చేసినా చాలు వెయిట్ లాస్ అవుతారు గ్యారంటీ వెయిట్ లాస్ అయితే మిడిల్ ఏజ్ ఉమెన్ అని కానీ వాళ్ళు సర్జరీస్ కానీ డెలివరీస్ కానీ అయి అయిన వాళ్ళు అయి ఉంటారు కదా వాళ్ళకి ఏమి ప్రాబ్లం అంటే సైడ్ ఎఫెక్ట్స్ కానీ అట్లా ఏమన్నా అవకాశం ఉందంటారా సి ఆల్ ప్రాబ్లమ్స్ కమ్స్ విత్ వెయిట్ అండి ఇప్పుడు పుట్టినప్పుడు ఏవైతే జాయింట్స్ ఉన్నాయో ఇరవై ఏళ్ళకి శరీరం ఇరవై ఒక హైట్ వస్తుంది కదా ఆ జాయింట్ ఇరవై ఏళ్ళ బరువు శరీరం బరువు మోస్తుంది నలభై నలభై కిలోలు మోస్తుంది అదే జాయింట్ యాభై ఏళ్ళకి తొంభై కిలోలు బరువు మోయిస్తున్నాం జాయింట్ మారట్లేదు కదా ఆ జాయింట్ చేయాల్సిన పని డబుల్ అయింది సో ఆ వెయిట్ మళ్ళీ తగ్గించారు అనుకోండి జాయింట్ ప్రాబ్లమ్స్ కూడా రావు కదా యూ ప్రిజర్వ్ యువర్ జాయింట్స్ ఒకవేళ ఎవరికన్నా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి యూ కెన్ ప్రిజర్వ్ యువర్ జాయింట్స్ ఫర్ లాంగర్ టైం టైమ్ ఎస్పెషల్లీ మిడిల్ ఏజ్ ఉమన్ తెలుసుకోవాల్సింది సీక్రెట్ వెయిట్ లాస్ సీక్రెట్ వెయిట్ లాస్ ఆ చేతుల్లోనే ఉంది హర్ వెయిట్ లాస్ హర్ ఫ్యామిలీస్ వెయిట్ లాస్ సో ఆవిడ తెలిసి మిడిల్ ఏజ్ ఉమన్ తెలుసుకోవాల్సింది ఇదే అంటే నిజంగా సీక్రెట్ లాస్ అంటే ఏం లేదు లో కార్బ్ డైట్ నేస్ అని చెప్పాలి ఇప్పుడు యూట్యూబ్లో ఎన్నో వీడియోస్ ఉన్నాయి ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ లో కార్బు డైట్ అంటే మీకు వందల వీడియోస్ ఉన్నాయి వెస్ట్రన్ వీడియోస్ ఉన్నాయి ఇండియన్ వీడియోస్ కూడా ఉన్నాయి ఇండియన్ వీడియోస్ కూడా ఉన్నాయి సో ఎడ్యుకేషన్ ఈజ్ దేర్ వరల్డ్ వాళ్ళకి కొద్దిగా ఇంట్రెస్ట్ ఉండాలంటే మళ్ళీ చెప్తున్నానండి కడుపు ఖాళీగా ఉంచుకోమని ఆకలిగా ఉంచుకోమని నేను చెప్పట్లేదు ఆకలిగా ఉండాల్సిన అవసరమే లేదు తినేది ఇంటెలిజెంట్గా తినండి ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు టిఫిన్ తినాలి రైస్ లేని టిఫిన్ తినొచ్చు కదా పెసరట్లో రైస్ వేయరు కదా గారెలు వడల్లో రైస్ వేయరు కదా ఓట్స్ లో రైస్ ఉండదు కదా కానీ ఆయిల్ లో చేస్తాం కదా గారెలు అనేది ఆయిల్ ప్రాబ్లం లేదండి ప్రస్తుతం ఏమంటున్నారంటే ఈవెన్ శాచురేటెడ్ ఆయిల్ నెయ్యి నేతి గారెలు తినన్నని చెప్తున్నారు ఈవెన్ కార్డియో ప్రాబ్లమ్ అనేది కూడా ఆలోచించక్కట్లేదు అక్కర్లేదు నేను కార్డియోస్ నేనే చెప్తున్నాను అదే సార్ నేతి గారెలు తినండి టిఫిన్ సో అంటే ఇంకో రకంగా చెప్పాలంటే అన్నం చేసే హాని నెయ్యి కూడా చేయి సో ఫ్యాట్స్ ఈజ్ ఫైన్ ఈవెన్ సాచురేట్ ఫ్యాట్ ఆల్సో ఇస్ ఓకే కట్ ది కార్డ్ సో ఇప్పుడు టిఫిన్ తింటున్నారు సో పెరేట్ లేదని చెప్పారు కదా ఏ టిఫిన్ అయితే రైస్ లేదో చూసుకుని తీసుకు తిందనొచ్చు ఓకే సో మధ్యాహ్నానికి ఎస్పెషల్లీ సో మనం క్యాలరీస్ కట్ చేసుకోవడానికి ఏ రకరకాల సాలెడ్స్ చేసుకోవచ్చు నేను ఉమెన్కి ఎంతకంటే ఏం చెప్పాలి ఏ రకరకాల సాలెడ్స్ చేసుకోవాలంటే వాళ్ళ చేతిలో ఉన్న పని కదా ప్లస్ ఈ రోజుల్లో ఇంటర్నెట్ చాలా ఉన్నాయి రకరకాల సాలెడ్స్ చేసుకోవచ్చు రకరకాల ఇప్పుడు ఇంకొకటి మాట చెప్పాలి నేను ఇప్పుడు డౌట్స్ వచ్చాయనుకోండి ఇంటర్నెట్లోని గూగుల్లోని గ్లైసీమిక్ ఇండెక్స్ అనే పదం ఉంటుంది జిఎల్వై సిఈఎంఐసి గ్లైసీమిక్ ఇండెక్స్ ఒక పదార్థం ఎంత క్యాలరీస్ ఇస్తుంది అని చెప్పేసి అది వంద అయితే అన్నిటికంటే డేంజరస్ గ్లూకోజ్ వంద వైట్ రైస్ నూట పద్నాలుగు బ్రౌన్ రైస్ నూట నాలుగు రెండు వంద గంట ఎక్కువే సో వైట్ ఏ నేను బ్రౌన్ రైస్ తింటున్నాడు ప్రొటెక్షన్ ఏమి ఉండదు సో పల్లీలు వేరుశనగలు పన్నెండు నల్ల శనగలు ఇరవై సో ఆ గ్లైసిమిక్ ఇండెక్స్ అనే పదం చూసుకొని మీరు ఏ ఫుడ్గా మీరు చూసుకోవచ్చు గూగుల్లో చేసుకుని చూసుకోవచ్చు సో లో గ్లైసిమిక్ ఇండెక్స్ ఫుడ్ తీసుకుంటే దట్స్ ఇట్ అంతకంటే చేయాల్సి ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు కూర తినాలి నల్ల శనగలతో ఒక రోజు బాయిల్ చేసుకోండి ఒకరోజు కూర చేసుకోండి ఒక రోజు పల్లీలతో కూర చేసుకోండి ఒకరోజు కూడా ఉడకబెట్టుకుని తినండి సీ సో మెనీ వెరైటీస్ కెన్ బి డన్ సో అది సో ఈట్ ఇంటెలిజెంట్లీ ఓకే ఇఫ్ యూ ఈట్ ఇంటెలిజెంట్లీ యూ విల్ లూజ్ వెయిట్ యూ నీడ్ నాట్ బి హంగ్రీ ఆకలిగా ఉన్న అవసరం లేదు కానీ తినేదేదో తెలివిగా తినమంటున్నారు థ్యాంక్ యూ సో మచ్ సార్